నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలామంది మనం చూసుకున్నట్లయితే నిత్య జీవితంలో చాలా పని చేస్తుంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి తగినటువంటి ఫలితాలు రావటంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకు ఇటువంటి సమస్యలు వస్తున్నాయి అంటే, వీళ్ళకి లీవ్ అడిగితే బాస్ నుంచి దొరకదు. కొంతమంది మాత్రం చాలా చక్కగా ఫిఫ్టీన్ డేస్ లీవ్ కావాలన్నా దొరుకుతుంది, ప్రమోషన్స్ కావాలన్నా చాలా ఈజీగా వస్తూ ఉంటాయి. ఊరికనే ప్రతి నెల వాచ్ మార్చినట్టుగా వెహికల్స్ మారుస్తూ ఉంటారు, గృహాలు కొనుక్కుంటూ ఉంటారు, పొలాలు కొనుక్కుంటూ ఉంటారు. అన్ని రకాలుగా అభివృద్ధికరంగా అందరి కొంతమందికి ఉంటుంది. కానీ అక్కడే పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి మాత్రం ఎంత కష్టపడినా లేట్ లాగిన్ లేట్ అవర్స్ ఉన్నా కూడా అతనికి సరైనటువంటి గుర్తింపు కానీ, రికగ్నిషన్ కానీ, హానర్ కానీ, గౌరవం కానీ ఉండకపోవటం, అతని ఎక్స్పెండిచర్ కూడా అతని జీవితానికి సరిపోకపోవటం, అతని ఇన్కమ్ అతని ఎక్స్పెండిచర్కి సరిపోకపోవటం, ఇట్లా చూసుకున్నప్పుడు చాలామంది కష్టపడిన ఫలితం రావట్లేదండి అనేటువంటి మాట మనం చూసుకున్నట్లయితే పది మందిలో ఏడుగురు ఎనిమిది మంది ఇదే విషయం మనకి చెప్తూ ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని జ్యోతిశాస్త్రం ద్వారా మనం ఒక ప్రశ్న వేసుకుంటే, ముఖ్యంగా మీ జాతకంలో తొమ్మిదవ స్థానాన్ని ఆధారంగా చేసుకొని అదృష్టం అనేటటువంటిది ఉంటుంది. అష్టైశ్వర్యాలు కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటాయి. ఆ తొమ్మిదవ స్థానాధిపతి అష్టమ స్థానంలో పడ్డా, లేకపోతే నీచ స్థానంలో ఉన్నా, ఆరవ స్థానంలో ఉన్నా, ఎనిమిదవ స్థానంలో ఉన్నా, పన్నెండవ స్థానంలో ఉన్నా కూడా మీకు అదృష్టం అనేటటువంటి భావం చాలా తక్కువగా ఉంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా ఆ యొక్క భాగ్యాధిపతి మీకు రవితో దగ్గరగా ఉన్నప్పుడు, అంటే అస్తంగతం అయి ఉన్నా కూడా మీకు రావాల్సినటువంటి లైమ్ లైట్ రాకపోవటం, ఎన్నో సంవత్సరాలుగా ఒక చిన్న జాబ్లోనే ఉండిపోవటం, ఏ ప్రమోషన్ రాకపోవటం, ఆ లైఫ్ని ఒక సాధారణమైన జీవితంగా రిటైర్ అయిపోవటం, ఇట్లా చూసుకుంటే కూడా వాళ్ళ వాళ్ళ జాతకాలలో తొమ్మిదవ భావం ప్రధానమైనటువంటిదిగా మనం తెలుసుకోవాలి. సో ఇలా ఉన్నప్పుడు మరి మనం దాన్ని అదృష్టాన్ని పెంచుకోవచ్చా అంటే వేద జ్యోతిష్యం ద్వారా ఏదైనా కూడా సాధ్యమే. తప్పకుండా మీకు ఉన్నటువంటి లైఫ్ని బెటర్ లైఫ్, బెస్ట్ లైఫ్గా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఒక టైర్ పంచర్ అయిందని చెప్పి ఇంకా ఆ వెహికల్ని అలా వదిలేస్తామండి. ఆ టైర్ పంచర్ వేయించుకున్నట్లయితే ఆ వెహికల్ మళ్ళీ నడవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు మనల్ని ఎలా పెంచుకోవాలి ఎలా పెంచుకోవాలని. మీ జాతకం చూసినప్పుడు మాత్రమే మనకి ఆ విషయం తెలుస్తుంది. ఎందుకంటే అందరికీ సాధారణంగా చెప్పడం వేరు. ఇప్పుడు అశ్విని నక్షత్రం మేషరాశి జాతకులు ఒకలా ఉంటారు, అశ్విని నక్షత్రం వృషభ లగ్న జాతకులు ఒకలా ఉంటారు, అశ్విని నక్షత్రం మిథున లగ్న జాతకులు ఒకలా ఉంటారు. ఇక్కడ మనం మ్యాథమెటిక్స్లో చూసినప్పుడు A plus B whole square is equal A square plus B square plus two A B, ఎక్కడికి వెళ్ళినా అదే ఫండా, అదే ఫండమెంటల్గా రూల్ ఉంటుంది. కానీ ఇక్కడ నక్షత్ర నక్షత్రానికి, రాశి రాశికి, లగ్న లగ్నానికి ఈక్వేషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. మీ జాతకం మీకు మాత్రమే సూట్ అయ్యేటటువంటి విధంగా ఉంటుంది. దానిలో మీకు ఏ దశ జరుగుతుంది, ఇప్పుడు మీరు ఏ దశలో ఉన్నారు, అదృష్ట స్థానాధిపతి దశలో ఉన్నారా, దురదృష్ట స్థానం యాక్టివేట్ అయి ఉందా, మీ జాతక చక్రం పరిశీలన చేసి దాన్ని గనక సరైనటువంటి పరిహారం గనక పాటించినట్లయితే తప్పకుండా లైఫ్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా వేద జ్యోతిష్యం అనేటటువంటి అందుబాటులో ఉంది. మీ యొక్క date of birth, time, place బట్టి మీ జాతక చక్రం నిర్మాణం అవుతుంది. మీరు ఏ దశలో ఉన్నారు, ఎటువంటి గ్రహస్థితి మీకు ఉంది, అవన్నీ మనం పరిశీలన చేసుకొని తప్పకుండా enhancement of life is hundred percent assured అండి వేద జ్యోతిష్యం ద్వారా అని చెప్పి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నానండి. శుభం.